10 మంది పిల్లలు ఉన్నప్పుడు టీచర్లు ఎందుకు తీసేయి, వాళ్ళందరూ గవర్నమెంట్ ప్రైవేట్గా దానికి పంపించేసేయి, ఇంకెందుకు అప్పుడు?
అంటే ఇది కొత్తగా తీసుకొచ్చిన సంస్కరణ.
అదే అనేది, అదే నేననేది నోటి దగ్గర ముద్ద.
jagan వచ్చిన తర్వాత వచ్చింది. దీన్
ఇప్పుడు వాలంటీర్ ఇంటికి వచ్చిన వ్యవస్థను నాశనం చేసాం.
హ్మ్.
అదే అంటే పెన్షన్లలో ఏం మోసం చేస్తాడు వాడు?
హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర డబ్బులు లాక్కోలేదే.
హ్మ్.
పెన్షన్లు ఒకటి కాదు అతను చేసింది, 100 సేవలు అందించాడు.
అవును. అవును.
ఆ సేవల్ని గురించి డౌన్ ప్లే చేసి వాలంటీర్ల మీద ఒక విష ప్రచారం చేసి వాళ్ళని తీసేసాం.
హ్మ్.
రెండవది ఇది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు దీన్ని తీసేస్తాము అంటే ఏదైతే ఇంతవరకు అంటే ఇంటి దగ్గరకు వచ్చిన పాలనని, ఇంటి లోపలకు వచ్చిన పాలనని మళ్ళీ తీసుకెళ్ళి ఊరు చివరన పెడుతున్నాం.
అది. అవును.
మళ్ళీ ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన గ్యాప్ తెస్తున్నాం.
హ్మ్.
ఇది కరెక్ట్ కాదు.
అది. అవును.
అలాగే ప్రభుత్వం తరపున ఉపాధి లభించబడింది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కాదని వీళ్ళు ఫీల్ అయ్యారు, కానీ ఎంతమందికి ఇది ఉపాధి వచ్చినట్టు? ఇప్పుడు మనం ఇస్తుంది 16,000 డిఎస్సి కింద టీచర్లు రిక్రూట్ చేస్తుంటే వామోను 1,30,000 అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చింది.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్ కలిపితే 2 లక్షల ఉద్యోగాలు వచ్చింది.
హ్మ్.
ప్లస్ ఇవన్నీ ఉపాధే కదా ప్రభుత్వం తరపున.
అంతే కదా!
ఇప్పుడు 25,000 రూపాయల డబ్బులు అతనికి పర్సనల్గా ఆడు మిస్యూజ్ చేస్తుంటే రేపు పొద్దున్న మరి డీలర్ ఏమైనా మిస్యూజ్ చేయకుండా ఉంటాడా?
హ్మ్. అవును. అదే.
లేదా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదా?
హ్మ్. ఏం జరగలేదు.
జరగకపోతే బియ్యాలన్నీ ఆడి నుంచి వచ్చినాయి, రొటేషన్ అని ఎక్కడి నుంచి నడుస్తుంటాయి?
హ్మ్. అదే కదా!
అవన్నీ మిస్యూజ్ అనేటువంటిది ఎక్కడైనా ఉంటుంది, తిననప్పుడు జరిగేటటువంటి సమస్య.
హ్మ్. హ్మ్.
కానీ